Hi hello friends, welcome back to our channel. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఏవైతే ఉన్నాయో వాటర్, ఇవి మనం TIE&DIE చేసినటువంటి వాటర్ అనమాట. అలాగే ఈ యొక్క వాటర్ అన్నది మనం TIE&DIE చేసిన తర్వాత మిగిలిపోతూ ఉంటుంది కదా, ఆ యొక్క వాటర్ని అయితే మనం పడేయాల్సిన అవసరం లేదండి. మనం ఏం చేస్తామంటే మళ్ళీ సేమ్ కలర్ ఉన్నటువంటి ఏవైనా ఫ్యాబ్రిక్స్ ఉంటే ఆ యొక్క ఫ్యాబ్రిక్స్ని తీసుకొని మనం అన్నది నీట్గా ఈ యొక్క వాటర్ అనేది బాగా మరిగించి మళ్ళీ మనం TIE&DIE అయితే మాత్రం చేసుకోవచ్చు. ఈ యొక్క వాటర్ అయితే మాత్రం పాడైపోదండి, ఎన్ని రోజులైనా సరే మనకు నిల్వ ఉంటుంది. సో ఈ యొక్క వాటర్ని మనం బాటిల్ని స్టోర్ చేసుకుంటే నెక్స్ట్ టైం కన్నది మనం యూస్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే TIE&DIE చేసేటప్పుడు ఏవైతే వాటర్ ఉంటాయో బాగా మరిగించి ఆ తర్వాత ఫ్యాబ్రిక్స్ని అయితే అందులో అయితే మాత్రం ముంచాలండి. ముంచినటువంటి వా దానిని మళ్ళీ మనం సపరేట్గా వచ్చేసి ఫిక్సర్లోనైతే మాత్రం మనం పెడితే మనకి వచ్చేసి పాత బట్టలు కొత్త బట్టలు లాగైతే మాత్రం వచ్చేస్తాయండి. TIE&DIE అన్నది చాలా బాగా ఉపయోగపడుతుందండి. చిన్న ఇండస్ట్రీలా కూడా నడుపుకోవచ్చు. దీనికి సంబంధించిన కంప్లీట్ వీడియో యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, చూసేయండి. బాయ్.